శుభోదయం. చిక్కియున్న వేళ సింహంబునునైనా బక్క కుక్క కరచి బాధ చేయు. చిక్కియున్న వేళ సింహంబునునైనా బక్క కుక్క కరచి బాధ చేయు.
Eight zero nine double six
బలిమిలేని వేళ పంతంబు చెల్లదు.
seven one four eight eight టూనా?
బలిమిలేని వేళ పంతంబు చెల్లదు.
వాయిస్ ఏదో బ్రేక్ వస్తుంది. Eight zero eight zero nine double six seven one four three two
విశ్వదాభిరామ వినురవేమ.
seven one four. నాకు పంపించి బజ్జి, నాకు బ్రేక్ వాయిస్ బ్రేక్ వస్తుంది.
విశ్వదాభిరామ వినురవేమ.
సరిపోయిందిలే, సరే చెప్తాలే, మాట్లాడతా.
దీనికి meaning, even a lion when it becomes thin and old falls a prey to a lean dog that bite that bites it bold.
మాట్లాడతాను. లేకపోతే నువ్వే మాట్లాడు, నన్ను కనుక్కుంటానో లేదా?
In times of no strength even the bold shouldn't hold.
సరేలే, నేను మాట్లాడతాలే.
అది
సరే సరేలే.
సింహం కేటగిరీ ఎలా ఉంటుందంటే, సింహం అవన్నీ కూడా కొన్ని కొన్ని సింహాలు ఒక గ్రూప్గా ఉంటాయన్నమాట.
సరే సరే సరేలే బజ్జి.
ఎప్పుడైతే ఈ సింహము బక్క చిక్కిపోతుందో, ఓల్డ్ అవుతుందో, దాన్ని వెలేసేస్తారు.
అవును అవును, అందుకే వాయిస్ కూడా బ్రేక్ అయింది.
ఈ సింహం ఒకప్పుడు యంగ్గా ఉన్నప్పుడు, ఎనర్జెటిక్గా ఉన్నప్పుడు దాని మిగతా జంతువులన్నీ కూడా గజగజలాడతాయి, గజగజ వణికిపోతాయి, ఎలిఫెంట్తో సహా.
సరేలే.
The biggest animal on the land అది కూడా. కానీ ఎప్పుడైతే అది బక్క చిక్కిపోతుందో సింహం, దాన్ని మిగతాటివి మిగతా జంతు మిగతా సింహాలు వెలేస్తాయి కదా. అప్పుడు ఒక కుక్క, నక్క, ఏ జంతువైనా సరే, తోడేలు అయినా ఏవైనా సరే దాన్ని ఈడ్చుకెళ్ళి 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 లాక్కొని లాక్కొని చంపేస్తాయి. దాని మరణం చాలా దారుణంగా ఉంటుంది లాస్ట్ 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 మూమెంట్లో. అలాగే అంటే ఒకప్పుడు కింగ్, ఇప్పుడు ఇప్పుడు అలా ఉంటుంది. అలాగే ఒక ఫ్యామిలీలో బలిమి లేని వేళ పంతంబు చల్లదు. బలిమి ఒక, ఈ మాట నాకు బాగా నచ్చింది. బలిమి లేని వేళ పంతంబు చల్లదు. ఒక ఫ్యామిలీలో అనుకోండి, ఒకప్పుడు యజమాని కింగ్, తోపు, తురుంఖాన్. కానీ అతను అతని పరిస్థితి మారిందనుకోండి, అప్పుడు కూడా
ఏరా, many many happy returns of the day.
నా నా మాటే నెగ్గాలి, నాదే నేనే వేదము, నా మాటే శాసనము అంటే కుదరదు. కాబట్టి కొంచెం చూసుకొని మసులుకోవాలి. ఓకే. బలిమి లేని వేళ పంతము చెల్లదు. ఒక పవర్ పవర్లో ఉన్నప్పుడు ఒక మినిస్టర్ ఎలా ఉంటుంది? ప్రజలందరితో అతనికి నీరాజనాలు, దాసోహం పవర్లో ఉన్నప్పుడు.
ఎక్కడ కొన్నారు డ్రెస్సు?
అదే పదవి లేదనుకోండి, అతని పరిస్థితి ఎలా ఉంటుంది? కాబట్టి మనము తెలివిగా జాగ్రత్తగా ఎక్కడ ఎలా మసులుకోవాలి అలా మసులుకోవాలి.
రేపా? ఎవరిది?
ఓకే ఓకే నా మాటే శాసనం అనేది అన్ని చోట్ల చెల్లదు.
అదే మీరు ఏమైనా సెలబ్రేషన్ చేస్తారని.
జాగ్రత్తగా. భలే నచ్చింది నాకు ఈ మాట. బలిమి లేని వేళ పంతంబు చెల్లదు.
ఎవరు సెలెక్షన్?
నా పంతమే నెగ్గాలి నేనే అంటే no, not at all.
అమ్మనా?
Okay, thank you.
Me selection అంట.